పొలం దగ్గరకు వచ్చినాం, చూడాలని వచ్చినాం. నాటేసిన రోజు వచ్చిన నేను, నెల దగ్గరకు వస్తుంది, చూసేద్దామని వచ్చేసినాం. కలుపులకు వచ్చినాయి పొలాలు. దువ్వెనలు అంటారు, చిన్నప్పుడు ఆడుకునేది. వాటిని పట్టుకొని వాటి తోకకు దారం కట్టి, అవైతే చాలా ఉన్నాయి మా పొలం మీద, అన్నీ తిరుగుతున్నాయి, కనిపిస్తున్నాయి, అటు ఇటు పోతున్నాయి. ఇగో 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 గుంపులు గుంపులు ఉన్నాయి చాలా. ఓ అక్కడ వాళ్ళు కూడా కలుపు తీస్తాండ్రు ఇద్దరు. మొక్కజొన్న చేన్లు అన్నీ కోతులు అయితే బాగున్నాయి చేన్లల్లా. లొల్లి పెడతాండ్రు సప్పుడు చేసుకుంటా. అవన్నీ మొక్కజొన్న చేన్లే, అవన్నీ చాలా ఉన్నాయి. అటు పైకి గడ్డకు మొక్కజొన్న చేన్లు, ఇటు పొలాలన్నీ. ఇక లొల్లి లొల్లి పెడతాండ్రు కోతుల కోసం, పిట్టల కోసం. నీళ్ళేసి వస్తావా ఎటు?
చాలా రంధ్రాలు గిట్ట పడితే తొక్కాలి.
ఓకే ఓకే, పోదామా? ఐదు అవుతుంది. పోతానప్పుడు పెడదాం తీరాదు, మళ్ళా పైకి పోయి పెట్టి మళ్ళీ కిందికి వస్తావా?
కొన్ని నీటి కొత్త బొక్కల్లో ఉంటే రంధ్రాలు తొక్కుతా.
రంధ్రాలు దొక్కుతావు, పో పో. పెట్టి చూసుకుంటా చూసుకుంటా కిందికి రా, నీళ్ళు పెట్టి. దువ్వెన పోతుంది, చాలా దువ్వెనలు ఉన్నాయి ఇక్కడ.
ఏందిరా
ఏంటి కొంగలా? కొంగ
ఏందిరా ఒకసారి ఎలా అవుతుంటే.
కొంగలు దొక్కుతున్నాయి, వరి లేవట్లేదు. ఇన్ని రోజులైనా కొంగలు తిరుగుతున్నాయి ఇంకా పొలంలో. రాయిష్రాయ్ పట్టుకుందామంటే దొరకట్లేవు దువ్వెనలు. పోతానాయి. అగో. ఓకే.